దాదాపు రెండు వందలేళ్ల బ్రిటిష్ వాళ్ళ పాలన నుండి భరతమాతకు పంతొమ్మిది వందల నలభై ఏడులోనే విముక్తి కలిగింది. కానీ దేశానికి సంపూర్ణ స్వరాజ్యం వచ్చింది మాత్రం పంతొమ్మిది వందల యాభైలోనే. మనకి స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున వచ్చింది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం అమలులోకి వచ్చిన సందర్భంగా గణతంత్ర దినోత్సవంని జరుపుకుంటారు. మన భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించారు. ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడానికి ప్రధాన కారణం ఏమిటంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మన దేశానికి స్వతంత్రం వచ్చినప్పటికీ దేశానికి సొంత రాజ్యాంగం లేదు. భారత రాజ్యాంగం రూపొందించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల సమయం పట్టింది. ఇది ఒక జాతీయ పండుగ. దేశ స్వాతంత్రం కోసం ఎంతోమంది ప్రాణాలను పణంగా పెట్టారు. ఈ రోజున మన దేశం కోసం పోరాడిన వ్యక్తులను గుర్తు చేసుకుంటారు. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Please subscribe to my channel and thank you for watching.